నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దుర్గంధపూరితమైన జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ నీరు డంపింగ్ చెరువు నుండి చీర్యాల పెద్ద చెరువులోకి, ఆపై వరదగా సంబంధిత గ్రామాల్లోని వాగు వంకల్లోకి కాలుష్యపు నీరు వల్ల భూగర్భ జలాలు కూడా కాలుష్యం అవుతున్నాయి. వాగులు పొంగిపోతున్నాయి. స్పందించని అధికారులు. గత ఇరవై సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్న చీర్యాల గ్రామస్తులు.
అక్కడ ఇంకా గలీజ్గా నిండిపోయినాయి.
అరే మనం మన ప్లేస్ పోదామా? ఆడ కూర్చున్నాను చూడు, ఆడ పోదాం.
ఫ్లో ఎక్కువ అయిపోతుంది కాబట్టి దయచేసి ఎవరు ఇళ్ళ నుంచి బయటకు రాకండి. ఫుల్ ఫ్లో ఎక్కువ అయిపోయింది. ఇది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఈ పెద్ద చెరువు కూడా మొత్తం అయిపోయింది. ఇప్పుడే రామ్కి వాళ్ళు కూడా ఇంకెవరు చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు ఇక్కడ అసలు ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళకండి. వెనక రోడ్డు నుంచి అసలు రాకండి. ఆ చీరాల రోడ్డు కూడా పోకండి, ఎందుకంటే అది కూడా ఫుల్ నిండిపోయింది కాబట్టి ఎవరు కొంచెం ఇళ్ళ నుంచి బయటకు రాకండి ప్లీజ్.